ఫిబ్రవరి పదిహేనున మనకు mahashivaratri రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మీరు shivaratri లోపు కావచ్చు, లేదంటే గనక shivaratri రోజైనా సరేనండి, ఖచ్చితంగా ఏంటంటే గనక ఈ రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే మీకు శివానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా సకల శుభాలు కూడా చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఈ వస్తువుల ద్వారా ఏంటంటే మీ జీవితం కూడా మారిపోతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ వస్తువులు అత్యంత శక్తివంతమైనవి. అంటే ఐదు కూడా తెచ్చుకోవచ్చు, రెండు కూడా తెచ్చుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే గనక మీరు అంతకు మించి కూడా తెచ్చుకోవచ్చు. కానీ ఈ వస్తువుల వల్ల మీకు దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఈ వస్తువులకు అంతటి పవర్ ఉంటుందన్నమాట. అయితే మనకు ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం నాడు mahashivaratri ఏర్పడుతుంది. అంటే shivaratri అని అయితే shivaratri ని ప్రతి ఒక్కరు కూడా ఘనంగా జరుపుకుంటారు కదా. ఈ రోజు ఉపవాసం ఉండటం, శివపురాణం చదవటం, అలానే కాకుండా భజన చేయటం, జాగారం చేయటం, ఆ పరమేశ్వరుణ్ణి ఏంటంటే గనక భక్తి అంటే శ్రద్ధలతో చక్కగా పూజించటం, ఇదంతా కూడా మనం చేస్తూ ఉంటాం కదండి. అయితే పరమ పవిత్రమైన ఈ రోజు, ఈ రోజున తప్పనిసరిగా మీరు గుర్తు పెట్టుకోండి, మీరు ఈ వస్తువులను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. మీ అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదనమాట. అంతటి అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. ఆ అదృష్టం ఏంటంటే గనక అంత మామూలుగా ఉండదండి. మళ్ళీ shivaratri వరకు మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం లాగా మీ లైఫ్ అనేది ఉంటుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడొచ్చు. అసలు ఏ వస్తువులను తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, shivaratri పూజ ఎలా చేసుకోవాలి, దీపం ఎలా పెట్టాలి అనేది మొత్తం కూడా ఇప్పుడు ఏంటంటే గనక మనం క్లుప్తంగా తెలుసుకుందాం ఈ వీడియోని. ఈ వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే గనక shivaratri రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ కొన్ని వస్తువులు ఏంటంటే మనం అదే రోజు తెచ్చుకోవడానికి కుదరదు కదండి, వీలు కూడా పడదు కదా. అయితే ముందుగానే ఏంటంటే ఈ వస్తువులను తెచ్చుకోండి. ఈ shivaratri ఏంటంటే గనక ఒక రకంగా చెప్పాలంటే మనకు చాలా శక్తిగా వస్తుందన్నమాట. అంటే ప్రతి shivaratri కూడా శక్తిగానే వస్తూ ఉంటుంది. కాకపోతే ఈసారి ఏంటంటే కొంచెం అతీత శక్తివంతంగా ఏర్పడుతుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ వస్తువులు ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోవాలని మనకు వేద పండితులు కావచ్చు, శాస్త్రాల్లో కావచ్చు చెప్పటం జరుగుతుంది. ఈ వస్తువులకు మరి అంత పవర్ ఉంటుందండి. ఈ వస్తువులు ఏంటంటే గనక మన జీవితంలో ఉండే దుఃఖాలను దూరం చేసి కష్టాన్ని ఏంటంటే గనక తొలగించటానికి ఉపయోగపడతాయి అనమాట. ఈ వస్తువుల్లో ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువు అండి, గుర్తుపెట్టుకోండి. ఇది పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన వస్తువు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి. మన ఇంట్లో పెట్టుకుంటే అదృష్టం మామూలుగా ఉండదనమాట. అంత శక్తివంతమైన వస్తువులు కాబట్టి ముఖ్యంగా ఏంటంటే గనక శంకు అండి, అంటే దక్షిణామృత శంఖాన్ని మన ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. శంఖాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే గనక దురదృష్టం ఖచ్చితంగా తొలగిపోతుంది. అంటే మన అదృష్టాన్ని ఆపటం ఇక ఎవరి తరం కాదనమాట. అయితే మీకు ఏంటంటే శంఖాన్ని ఇంటికి తెచ్చుకోండి. ఒక దక్షిణామృత శంఖాన్ని తెచ్చుకొని మనం పూజ చేసేటప్పుడు మనం పూజ గదిలో పెట్టుకుని పూజించుకుంటే చాలా మంచిదండి. మీరేంటంటే నార్మల్గా మన పూజా స్టోర్స్లో కూడా లభిస్తూ ఉంటాయి కదా, అలాంటి శంఖాలను కూడా తెచ్చుకోవచ్చు. లేదంటే కనుక దక్షిణామృత శంఖాన్ని కూడా తెచ్చుకోవచ్చు. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక శంఖాన్ని ఊదటం కానీ, మనం ఏంటంటే శంఖాన్ని కూడా పూజించడం కానీ చేస్తే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక దక్షిణామృత శంఖాన్ని తెచ్చుకుని shivaratri రోజు ఏంటంటే కనుక చక్కగా మీ పూజ గదిలో పెట్టి పూజించండి. కొత్తది తెచ్చుకుంటే మంచిది. ఒకవేళ పాతది మా ఇంట్లో ఉందంటే కనుక దాన్ని చక్కగా శుభ్రం చేసేసి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి పూజ చేసేటప్పుడు పూజలో పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక పూజించండి. పూజించిన తర్వాత మీరు మళ్ళీ దాన్ని తీసి దాచుకోవచ్చు అనమాట. ఇలా ఒకసారి ఇలా తెచ్చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకసారి తెచ్చుకుంటే మనకు సంవత్సరాల తరబడి మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇంకా మనం తెచ్చేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత రెండో వస్తువు అండి, ఇది కూడా చాలా చాలా శక్తివంతమైనది. ఈ వస్తువు ఏంటంటే కనుక పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన వస్తువు అని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ shivaratri లోపండి ఈ వస్తువుని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువు ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే మనకు చాలా వరకు కూడా ఏంటంటే లేనోళ్ళని సైతం ఉన్న వాళ్ళలాగా మార్చడానికి ఉపయోగపడుతుంది అనమాట. అదేనండి నంది. అయితే నంది శివుడి వాహనం కదా. మన కోరికలు తీరకపోయినా మన నంది చెవిలో కోరికలు చెప్పుకుంటే తీరుతాయని మనం భావించుకుంటూ ఉంటాం. కాబట్టి మనం ఏంటంటే కనుక ఈ రోజు చిన్న నంది బొమ్మనండి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. తెచ్చుకోగానే సరిపోదండి, వీటిని ఏంటంటే కనుక మనం పూజించాలన్నమాట. ఎలా అంటే మనం కొంచెం పసుపు నీళ్లు చల్లి క్లీన్ చేసుకుని ఆ తర్వాత కుంకుమ పసుపు అంటే బొట్టు పెట్టి ఆ తర్వాత ఒక పుష్పాన్ని పెట్టి పూజించుకుంటే సరిపోతుంది. ఇక మూడోది వచ్చేసి ఏంటంటే కనుక ఆవు బొమ్మ అండి. అంటే ఆవు బొమ్మ ఏంటంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే చాలా చాలా శక్తివంతమైనదండి. ఆ గోబొమ్మ అంటూ ఉంటారు. అయితే మనము తెచ్చుకునేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఆవు ఏంటంటే గనక దూడకు పాలిచ్చే బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. అలా ఆ బొమ్మని అలాంటి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఏంటంటే మన జీవితం మారుతుందండి. మనకుండే అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, అనేక రకాలుగా కూడా మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఆవు బొమ్మని తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. అయితే ఆవు బొమ్మని తెచ్చుకున్న తర్వాత మీరు ఈ రోజు shivaratri రోజు పూజించుకోండి. ఒకవేళ ఇంట్లో ఉంటే పాతదే శుభ్రం చేసేసుకుని చక్కగా పుష్పాలతో అలంకరించి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక పూజ చేసుకోవచ్చు. అయితే ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనము ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళుతూ ఉంటాం కదా. ఏదైనా సరే మనకు పని పడుతుంది, ఆ పనుల కోసం మనం బయటికి వెళుతూ ఉంటాము. ఆ పనులు ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు జరుగుతాయి, కొన్నిసార్లు మన పనులు జరగవు, పెండింగ్లో పడిపోతూ ఉంటాం ఉంటాయి, మనం చాలా ఇబ్బంది పడతాం కదా. అయితే అలాంటప్పుడు మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆవు బొమ్మ ఉంటుంది కదా, అంటే ఆవు చిన్న విగ్రహం మనం తెచ్చుకుంటాం కదా, దానికి నమస్కారం చేసుకుని వెళ్ళిన ఆవు బొమ్మకు, లేదంటే కనుక ఆవు బొమ్మని తాకి మనము అంటే వెళ్ళొస్తామని వెళ్ళినా సరేనండి, మనకేంటంటే వెళ్ళిన పనులు జరుగుతాయి, పనుల్లో ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, గోబొమ్మనైతే మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఏంటంటే కనుక మీ ఇంట్లో పెట్టుకోండి. ఈ shivaratri లోపు కూడా తెచ్చుకోవచ్చు, shivaratri రోజైనా సరే తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకుంటే సంవత్సరం పొడుగునా కూడా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరి మన జీవితం మారిపోయి మనం అనుకున్నట్టుగా మన లైఫ్ అనేది ఉండటానికి అవకాశం అయితే ఉంటుంది. చాలా చాలా శక్తివంతమైనది. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఇలా తెచ్చుకుంటే మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలిగినట్టే మన జీవితం మారిపోయినట్టే అని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత నాలుగో వస్తువు అండి, పసుపు కుంకుమలు అనమాట. ఖచ్చితంగా పసుపు కుంకుమలు అయితే ఇంటికి తెచ్చుకోవాలి. అవేంటంటే చాలా చాలా పవిత్రమైనవండి. పసుపు కుంకుమలు చాలా శక్తిని కలిగి ఉంటాయి అనమాట. అందుకే పసుపు కుంకుమలను ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. పసుపు కుంకుమలను ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకేంటంటే మన ఇంట్లో శుభకార్యాలు జరగటానికి, మనకు అదృష్టం వరించటానికి, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి, ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి ఈ పసుపు కుంకుమలు ఏంటంటే కనుక ఉపయోగపడతాయి. కావున మీరు ఏంటంటే కనుక ఒక పది పది రూపాయలు పెట్టి చిన్న చిన్న ప్యాకెట్లు కూడా తెచ్చుకోవచ్చు. ఎక్కువగా తెచ్చుకోవాలని రూల్ లేదు. కానీ మనం ఈ రోజు తెచ్చుకున్న పసుపు కుంకుమలతోనే మనం ఆ పరమేశ్వరుణ్ణి అంటే శివపార్వతులను పూజిస్తే చాలా మంచిదండి. కాబట్టి పసుపు కుంకుమలని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఏంటంటే కనుక ఇవే పసుపు కుంకుమలతో అంటే కుంకుమతో ఆ భగవంతుడిని పూజించండి. అలా పూజిస్తే మీకు మంచి చేకూరుతుందన్నమాట. ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదు అనుకునేవారు ప్రత్యేకించి ఏంటంటే గనక ఈ రోజు పసుపు కుంకుమలు తెచ్చుకుంటే మంచిది. అనంతరం వచ్చేసి ఏంటంటే గనక shivaratri కదా, అయితే shivaratri లోపు మనం ఒక గల్లులుప్పు ప్యాకెట్ అండి, అంటే రాళ్ళ ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పును ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. ఎంతండి మహా అంటే పది రూపాయలు పెడితే వస్తుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి చేకూరుతుందండి. అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి రాళ్ళ ఉప్పుని తప్పనిసరిగా మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని ఏంటంటే గనక పూజ గదిలో పెట్టుకోండి. అలా పెట్టుకొని కాసేపు వదిలేసి ఆ తర్వాత ఆ ఉప్పుతో మనము అనేక రకాల పరిహారాలు చేయొచ్చు. అప్పును తీర్చుకునే పరిహారం చేయొచ్చు, ఉప్పుతో దిష్టి తీసుకోవచ్చు. ఆదివారం shivaratri కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజు మనం ఏంటంటే గనక చక్కగా ఉప్పుని తెచ్చుకొని అదే ఉప్పుని ఏంటంటే గనక నీళ్ళల్లో కలుపుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేస్తే ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఇంట్లో ఏర్పడిన సమస్యలు కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. ఉప్పుకు అంతటి శక్తి ఉంటుందండి. ఉప్పు ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది, అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, మన జీవితాన్ని మార్చేస్తుంది. మనకేంటంటే మన లైఫ్ లో మన దరిద్రం ఉంటుంది కదా, చాలా వరకు కూడా మనకు దరిద్రం అనేది పట్టి పీడిస్తూ ఉంటుంది కదా, ఆ దరిద్రం నుంచి కూడా మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇంటికి కొని తెచ్చుకోండి. ఎప్పుడైనా ఏ తిథి వార నక్షత్రమైనా సరే రాళ్ళ ఉప్పు కొంటే మాత్రం ఆ ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఏదో ఒక రకంగా మన ఇంటికి వస్తుంది, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందండి. అందుకే చాలా మంది కూడా ఏంటంటే కనుక ఏం చేసినా చేయకపోయినా ఈ గల్లులుప్పు ప్యాకెట్ని అయితే కొని తెచ్చుకుంటారు. అలా తెచ్చుకొని ఏంటంటే దాన్ని పూజించడం అనేది జరుగుతుంది. పరిహారాలు కూడా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఉప్పునైతే కొనండి. ఆ తర్వాత మీ ఇంట్లో ఏళ్ల తరబడి శుభకార్యాలు జరగట్లేదు, ఏదన్నా అనుకుంటే జరగట్లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. పసుపు మంగళకరమైనది. ముందే చెప్పాం కదా, పసుపు కుంకుమలతో పాటు ఒక పసుపు ప్యాకెట్ని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. అంటే అవి పూజించడానికి తెచ్చుకుంటే, ఆ పసుపు కుంకుమలు పూజించడానికి తెచ్చుకుంటే ఈ పసుపు ఏంటంటే కనుక వంటల్లో వాడుకోవడానికి తెచ్చుకుంటాం. కాబట్టి ఒక పసుపు ప్యాకెట్ని ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న తర్వాత ఈ పసుపుని డబ్బాలో పోసుకొని ఇంకా పెట్టుకోండి. అందులో ఒక యాలక్కాయని తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. భర్త సంపాదన పెరగాలి, ఐశ్వర్యం లభించాలి, ఆర్థికంగా బాగా కలిసి రావాలి, దైవానుగ్రహం కలగాలని చెప్పుకొని ఆ తర్వాత మీ పసుపు డబ్బాలో యాలక్కాయని వేసి పెట్టండి. అలా పెడితే చాలా చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. నాలుగు దిక్కుల నుంచి కూడా ఏదో ఒక రూపంలో మన దగ్గరికి డబ్బు అనేది ఆకర్షిస్తుంది. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోవటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి పసుపుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చేసుకోండి. తెచ్చేసుకుని ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత దాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట. ఇంకా మీరు మర్చిపోకుండా తెచ్చేసుకోండి. ఇక ఇలా ఏంటంటే గనక ఇలా ఈ చిన్న చిన్న వస్తువులు తెచ్చుకోండి. ఆ తర్వాత పరమశివుడికి ఎంతో ఇష్టమైన అంటే డమరుకం అండి. డమరుకాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చండి. డమరుకం మన ఇంట్లో ఉంటుంది. మనం పూజ చేసిన తర్వాత అంటే తర్వాత డమరుకాన్ని వాయిస్తే చాలా మంచిదనమాట. త్రిశూలం కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. త్రిశూలం కూడా ఏంటంటే గనక ఇలా ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి చేకూరుతుందని భావిస్తారు. కావున త్రిశూలం కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. ఇలా ఏంటంటే గనక ఈ చిన్న చిన్న వస్తువులండి మనకు అందుబాటులో ఉంటాయి, మనం తెచ్చుకోవలసిందే అనమాట. అంటే ఇన్ని చెప్పారు కదండి, ఇవన్నీ కూడా మేము తెచ్చుకోవాలండి అంటే గనక మీకు నచ్చిన వస్తువు తెచ్చుకోండి. మీరు ఆవు బొమ్మని తెచ్చుకోవచ్చు, నందీశ్వరుణ్ణి తెచ్చుకోవచ్చు. అలానే కాకుండా చెప్పాలంటే గనక ముఖ్యంగా అండి ఇలా శంకుని కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు, డమరుకాన్ని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇలా మీకు నచ్చిన వస్తువు ఏదైనా సరేనండి మీరు ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మంచి చేకూరుతుంది. వాటితో పాటు మీరు ఏంటంటే గనక యాలకుల ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. యాలకులు చాలా చాలా శక్తివంతమైనవి కాబట్టి యాలకుల ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి చేకూరుతుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి యాలకుల్లో కొలువు తీరుతుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజు తిథి వార నక్షత్రం అంతా కూడా బాగుంది కదా. అయితే యాలకులను ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల మనకు అదృష్టమే అదృష్టం అనమాట. దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది, అన్ని విధాలుగా కూడా మనకు బాగుంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి యాలకులను ఇంటికి కొని తెచ్చుకోండి, మీ దురదృష్టాన్ని తొలగించుకొని అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోండి, ఇక మీకు తిరుగుండదనమాట. ఇక ఇంకొకటి వచ్చేసి ఏంటంటే కనుక బెల్లం అనమాట. బెల్లం తీపి పదార్థం. ఈ రోజు మనం ఏదైనా చేసుకుంటే బెల్లం వేసుకుంటాం కదా, స్వీట్ ఏదైనా చేసినా కానీ, లేదంటే కనుక బెల్లాన్ని అంటే అలాగే మనం నివేదన చేస్తాం భగవంతుడికి. అయితే నివేదన చేసేటప్పుడు బెల్లం ఖచ్చితంగా ఏంటంటే కనుక భగవంతుడికి చేరుతుంది కదా. mahashivaratri అంటే ఒక గొప్ప పర్వదినం కదండి. అందుకే ఏంటంటే కొత్త బెల్లాన్ని తెచ్చుకోండి. అంటే బెల్లం ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మనం కొత్తది అంటే కొని తెచ్చుకొని ఆ బెల్లాన్ని ఏంటంటే కనుక ఈ రోజు తమలపాకులో పెట్టి ఆ పరమేశ్వరుడికి సమర్పిస్తే శివపార్వతులకు చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలా సమర్పించిన ఆ బెల్లాన్ని మనమే స్వీకరించటం వల్ల మనకు జాతక సమస్యలు, జాతక దోషాలు ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. పోతాయి. అలానే కాకుండా శివానుగ్రహం కూడా కలుగుతుందండి. జాతకంలో ఏర్పడే సమస్యల నుంచి మనం బయటపడటానికి ఈ యొక్క బెల్లం అనేది ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే తమలపాకు మీద మనం బెల్లం పెడతామో అప్పుడు ఇంకా శుద్ధి అయిపోతుంది అనమాట. భగవంతుడు నివేదన చేసుకున్న బెల్లాన్ని మనం తినటం వల్ల కూడా మనకు మంచి చేకూరుతుందండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి బెల్లాన్ని ఇంటికి తెచ్చుకొని ఈ బెల్లంతో మీరు ఈ రోజు పరమాన్నం చేసుకోవటం కానీ, లేదంటే కనుక ఏదైనా పాయసం చేయటం కానీ ఇలాంటివి చేయొచ్చు. లేదంటే నార్మల్గా కూడా బెల్లాన్ని నివేదన చేయొచ్చు అనమాట. ఎలా చేసినా కానీ మీరు బెల్లము అలాగే కాకుండా ఏంటంటే కనుక యాలకులు, రాళ్ళ ఉప్పు, పసుపు ఇవి లక్ష్మీకారకం. అంటే ఇంకా మిగతా వస్తువులు కూడా అదృష్టమే అండి, అవి దురదృష్టమని కాదు, అవి పరమేశ్వరుడికి ఇష్టమైన వస్తువులు కాబట్టి shivaratri లోపు ఇలాంటి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. మంచి ఫలితాలను అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నచ్చిన ఒక రెండు వస్తువులు తెచ్చుకోండి, లేదంటే ఐదు వస్తువులైనా సరే మీరు తెచ్చుకోండి. కానీ అన్ని తెచ్చుకోవటం అనే అనేది మనకు కుదరదు, మనం తెచ్చుకోం. కాబట్టి మనం కూడా ఏంటంటే అన్ని తెచ్చుకోమని చెప్పట్లేదు. మీకు నచ్చిన వస్తువు మీకు ఏదైతే అవసరం ఉంటుందో అది తెచ్చుకోవచ్చు. డమరుకం కానీ, త్రిశూలం కానీ, శంకు కానీ ఇలాంటివి ఏంటంటే కనుక మీకు నచ్చిన వస్తువులు, గోబొమ్మ కానీ, నందీశ్వరుడు కానీ ఏదైనా సరే మీకు నచ్చిన వస్తువు తెచ్చుకోండి. ఏది తెచ్చుకున్నా కానీ పూజ గదిలో పెట్టి పూజించుకోండి. ఇంకా పూజించుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు దైవానుగ్రహంతో మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట.
చాలా చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి ఇది. అంటే వస్తువులు అనమాట. ఇవి మీ జీవితాన్ని మార్చేస్తాయి, దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టి మీ లైఫ్లో ఏంటంటే గనక అనేక రకాలుగా కూడా కలిసి వచ్చేలాగా చేస్తాయి. ఆర్థికంగా కూడా ఏంటంటే గనక మీకు అనుకూలించేలాగా చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువులను తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే గనక mahashivaratri రోజు అండి ఉదయాన్నే లేవటం, చక్కగా బ్రహ్మముహూర్తంలో లేస్తే చాలా మంచిదండి. అంటే మూడింటి నుంచి మొదలుకొని నాలుగు గంటల మధ్య ప్రాంతంలో లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి ఇంట్లో దీపారాధన చేసుకుని దీపం పెట్టిన తర్వాత ఏంటంటే గుర్తు పెట్టుకోండి, దీపారాధన ఈ విధంగా చేసుకోండి. తమలపాకుని తీసుకొని దానిపైన మార అంటే మారేడుదలం పెట్టి మట్టి ప్రమిదను పెట్టి నిండుగా నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ పోసి రెండు ఒత్తులను ఒకటిగా చేసేసి మనం వేసి వెలిగించి ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను తీసుకుని చేతిలో పట్టుకొని ధన సమస్యలు పోవాలని సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని దీపంలో వేసి వెలిగిస్తే ఖచ్చితంగా ధన సమస్య పోతుంది. రుణబాధ నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి ఆకర్షించటానికి, ధన సమస్య తీరటానికి, అద్భుతంగా మన లైఫ్ అనేది ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తు పెట్టుకొని ఏంటంటే కనుక మారేడుదలం తమలపాకు మీద పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి దీపారాధన చేసుకోండి. ఈ దీపం అన్నిటికంటే కూడా శక్తివంతమైన దీపం. ఈ దీపం మనం shivaratri రోజు పెట్టుకుంటే చాలా చాలా మంచిదని పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక దీపారాధన చేసుకోండి. ఇలా మారేడుదలాలు పరమశివుడికి సమర్పించిన మనం ఏంటంటేనండి మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా జన్మ జన్మల పాపాలు పోతాయి. అలానే మనం మారేడుదలం ఏంటంటే తమలపాకు మీద పెట్టి దీపం వెలిగించినా అంతే ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూసే విధంగా అండి, ఈ విధంగా దీపారాధన చేయండి. మానవ జీవితంలో కష్టాలు, సమస్యలు, బాధలు ఏర్పడుతూ ఉంటాయి. చాలా వరకు కూడా మనం ఇబ్బంది పడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు దీపారాధన చేసిన తర్వాత ఒక లవంగాన్ని తీసుకోండి. లవంగాలకు కష్టాన్ని తీర్చేంత శక్తి ఉంటుంది. లవంగాలు మన కష్టాన్ని ఏంటంటేనండి ఇట్టే తీర్చేస్తాయి అనమాట. అందుకే ఒక పువ్వుండే లవంగాన్ని తీసుకుని దీపం వెలిగించి ఆ దీపంలో ఈ లవంగాన్ని వేసి మీ కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఏవైనా కావచ్చు పోవాలని చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే గనక చక్కగా ఆ దీపం ఆ పరమేశ్వరుడికి సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఏంటంటే గనక ఆ దీపాన్ని తీసుకుని మీ కష్టాన్ని దూరం చేసి అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేస్తాడనమాట. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఈ దీపం ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, మీరు అంటే రూపాయి బిళ్ళ యాలక్కాయని వేసి పెట్టకూడదు, సపరేట్ సపరేట్గా పెట్టుకోండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పదార్థాన్ని వేసి దీపం వెలిగిస్తారండి. ఎందుకంటే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మంచి జరుగుతుందని, అద్భుతమైన ఫలితాలు వస్తాయని ఈ విధంగా ఏంటంటే దీపారాధన చేయటం జరుగుతుందన్నమాట. మరి మీరు కూడా ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల మీ కష్టాలు పోవటంతో పాటు మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది. ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనకు దైవానుగ్రహం ఉండనే ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే దీపం వెలిగించి యాలక్కాయని వేస్తే చాలా మంచిదనమాట. అలా భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి కూడా ఈ దీపం అనేది మనకు ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా కూడా మీరు దీపారాధన చేయొచ్చు. అంటే విడివిడిగా వేయండి, అన్ని కలిపి వేయకండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక విడివిడిగా వేసి దీపారాధన చేసి మీరు దీపం కొండెక్కిన తర్వాత అందులో వేసిన వస్తువులు ఉన్నాయి కదా, అవేంటంటే ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఏదైనా ఒక తొక్కని చెట్టు ప్రదేశంలో వేయాలన్నమాట. అంటే ఒక ప్రదేశంలో తొక్కని ప్రదేశంలో వేసుకుంటే సరిపోతుందండి. అలా కూడా మీకు ఏంటంటే ఫలితాలు అనేవి అధికంగా వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఇక ఈ రోజున ఏంటంటే మనము ఉపవాసం ఉంటాం కాబట్టి కటిక ఉపవాసాన్ని చేయకండి. భగవంతుడు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కటికంగా ఉపవాసం చేయకూడదని చెబుతాడు. అంటే పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ భగవ అంటే భగవంతుడి నామస్వరూపణ అంటే చక్కగా మనము స్మరించుకుంటూ ఆ భగవంతుడిపై మన మనసంతా కూడా లగ్నం చేసి మనం ఆ భగవంతుడిని పూజిస్తే చాలండి, భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాని తిని తాగకుండా మనం భగవంతుడిని పూజిస్తే ఎలాంటి ఫలితాలు అయితే ఉండవు. పురాణాలలో కూడా ఇదే చెప్పబడుతుంది. కటిక ఉపవాసం చేసిన వాడి అంటే వారికి పరమశివుడి యొక్క అనుగ్రహం కలగదు. మనం ఏంటంటే గనక కటిక ఉపవాసం అయితే చెయ్యకూడదండి. దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. కొంతమంది అంటారు కటికం అంటే కటిక ఉపవాసం ఉండాలి, ఏమి తినకూడదు, ఏమి తాగకూడదు అంటారు. అలా ఏమి లేదనమాట. కాబట్టి ఉపవాసం ఉంటూ ఎన్ని ఎక్కువసార్లు ఉంటే అన్ని ఎక్కువసార్లు ఏంటంటే కనుక ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ ఉండండి. అలా పఠించటం వల్ల ఆ ఈశ్వరుడే మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు, మీ జీవితాన్ని మారుస్తాడు, మీ కోరికల్ని కూడా తీరుస్తాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది.